కానీ మాకు బోరు ముఖ్యం,
నల్లా రాకపోతే సరే ఎవరేం చేస్తారు దానికి?
పోచమ్మ కాడ బోరింగ్ ఉంటే బోరింగ్ దాన్ని మూతేసిల్లు. మాకు నీళ్ళ లేవు. బతుకమ్మ పండుగ బతుకమ్మని ఎట్లా పేర్చుకోవాలి? ఇవాళ మేము స్నానాలు ఎప్పుడు చేయాలి? ఆ మరి ఎక్కడి నుంచి వచ్చినా పోచమ్మ కంచి రాకుంటే ఇంకెక్కడ వేరే ఊరు నుంచి వచ్చినా నేను
పండుగ పండుగ కొద్దిగా మేము ఇంతసేపటి దాకా తానాలు చేయకుండా పోతామా? ఇల్లు అన్నప్పుడు ఇంట్లో ఐదుగురు ఉంటారు, ఆరుగురు ఉంటారు, పది మంది ఉంటారు, బట్టలు ఉంటాయి.
మాట్లాడకుండా ఉంటావా? స్నానాలు ఎప్పుడు చేయాలి? బట్టలు ఎప్పుడు పిండుకోవాలి? మేము బతుకమ్మని ఎప్పుడు పేర్చుకోవాలి?
దేన్ని పట్టుకురావాలి? కాదు అంటే మీ ఇంటికి వచ్చి చెప్తే పట్టుకోతా ట్యాంకరు. ఎప్పుడు ఎప్పుడు వస్తావు నేను?
ఒక్కసారి రాలే పది రోజుల కంచి.
ఆ బోరింగ్ ఆ బోరింగ్ బాయ్ ఆ బోరింగ్ మూసి చెప్పు. ఆ బోరింగ్ మూసిల్లు ఆ బోరింగ్ మూసిల్లు ఆ బోరింగ్ మూసిల్లు.
బోరింగ్ ఎందుకు మూసేళ్ళు?
అరే మరి ఎందుకు చెప్పలే? బాగా చేయాలి అది. ఎవరు చెప్పలే? ఎప్పుడు చెప్పలే? నేను చెప్పలేదా? ఎన్ని ఎన్నిసార్లు మట్టి రాసిన ఎన్నిసార్లు ఫోన్ చేసి అడుగు ఒకసారి చెప్పు.
మీరు ఎప్పటికి వస్తలేరా? ఇంట్లో చేసుకుంటలేరా?
మేము నల్లమల్లి పడతలే, మేము ఇంటికి వచ్చి మరి ఎందుకు మళ్ళీ పడతలేవా? రాలేకపోతాను నీళ్ళు పోతాయి కాళ్ళకి.
ఆ? ఎందుకు మాకు పోచమ్మ కాడ నీళ్ళ వాటర్ ఉంటే ఆ బోరింగ్ ఎక్కడ సందున్నది? అది ఎందుకు బంద్ చేసిర్రు?
ఆ నీళ్ళు ఎందుకు పోతాయి కాళ్ళక?
అది ఎందుకు బంద్ చేసిర్రు? నీళ్ళ కమ్మటి మా నీళ్ళ మా వాడ మా ఆడ మా ఓట్లు వేయలేదా మేము?
ఒక రెండు మూడు నీళ్ళు పోతాయి.
మా వాడకు మనుషులు లేవా? మేము ఆడలేం కదా, గాడిదలమా? అడగటం లేరా? మొగలు లేరా? ఆ స్నానం ఎప్పుడు చేయవు నువ్వు? నీళ్ళేవి స్నానం చేసిన అంటే నీళ్ళేవి? మేము ఎట్లా చేయాలి స్నానం? పిల్లల తల్లం ఇల్లు కడుక్కోవాలి, బట్టలు పిండుకోవాలి, స్నానం చేయాలి, బాత్రూమ్కి పోదాను ఒక నీళ్ళ సుక్కలు. మరి ఎక్కడ ఎత్తుకొచ్చుకో మేము?
ఇల్లు లేని ఫ్రెండ్ స్నానం చేయకుండా బతుకమ్మ ఒకటి హెడ్ హెడ్లైన్ పెట్టు.
ఆ మూడున్నర అవుతుంది బతుకమ్మ కడిపోయినామంటా నువ్వు. మరి నీళ్ళు ఎక్కడ తెచ్చుకోము?
రఘునాథ్ అది కాదు, స్నానం లేకుండా బతుకమ్మ ఒక హెడ్లైన్ పెట్టు రేపు పేపర్లో.
ఏ లెక్క పడి రావు మేము. మూడున్నర అవుతుంది నువ్వు బతుకమ్మ పేరుపలే అంటాడు. నీళ్ళు ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చుకో మేము? నాలుగు గంటల కంచి లేచిన ఒక్కొక్క ఆడిది. మా పోచమ్మ కాడ బోరింగ్ ఎందుకు? మాకు పోచమ్మ కాడ బోరింగ్ మాకు మాకు చాలు, మాకు దేవస్థానం కాడ నీళ్ళు ఉండాలి. ఆ.
తిప్పలైతుంది అంటారు. ఉండు నువ్వు పెద్ద మనిషి.
కుదర పాడు.
ఇవాటికి ఐదు రోజులు నీళ్లు రాక ఇవాళ పండుగ రోజు ఎట్లా చల్లకూకోవాలని ఫిల్టర్ నీళ్లు కొనుక్కొని అలుగు చల్లుకున్నాం. స్నానం చేయాలంటే ఇబ్బంది అవుతుంది. మరి ఇవాళ పండుగ స్నానం చేసి పేర్చుకోవాలన్నా పే చేయక పేర్చుకోవాలన్నా? నీళ్లు లేక ఇబ్బంది అవుతుంది, తకిలీఫ్ అవుతుంది. మాకు నీళ్లతోటి అవసరం. ఆడ బోరున్నది, ఇప్పుడు రెండు మూడేళ్ళు అది ఖరాబ్ అయ్యి అది బాగు చేయించినా మేము దానికన్నా చదువుకుంటాం. గురించి వచ్చినాం, నీళ్లు కావాలి మాకని వచ్చినాం ఈ గ్రామ పంచాయతీ ముందడికి. మరి ఏ తండ్రి బాగు చేయిస్తాడు? అది బాగు చేస్తే మేము వాడుకుంటాం జర రేపటి నుంచి అన్న. ఎవరు లేరు కదా గ్రామ పంచాయతీ కాడ, ఎవరు లేరు. మేము బిందెలు పట్టుకొని వచ్చినా ఏ తండ్రి లేడు. మరి ఎవరితోటి మాట్లాడా మేము? మా బాధ ఎవరికి చెప్పాలి?
ఆ? పోచమ్మ కాడ అది లేదా? మా ఇంటి ముందట బోరు ఉంటే అది బాగు చేస్తలేకపోయింది. ఎత్తనో ఇక ఎలివాగా అయిపోతుంది, లేకుంటేనో లేవు. ప్రతి పండుగకు నీళ్ళ కర్రీ. ఆడపిల్లలు వస్తే బిందెలు పట్టుకొని ఆ వాడ వాడ తిరుక్కొని ఎత్తుకొచ్చుకుంటారు. ఆడపిల్లలు వచ్చినప్పుడు నీళ్లు లేకుంటే వాళ్ళకి ఎంత బాధ, ఎంత ఇబ్బంది. మేము తీసుకొచ్చుకొని ఏం లాభం, వాళ్ళు తినక తినే ఏం లాభం? స్నానాలు బట్టలే కదా శుద్ధి ఉండేది. మాకు నీళ్లు కావాలి ముఖ్యం పండుగ నాడు.
నీళ్లు రావాలి, నీళ్లు నీళ్లు రావాలి, నీళ్లు
ఏమంటాను ఇప్పుడు? ఆ, ఏమంటాను ఇప్పుడు? స్వామి, ఐదు రోజులు ఆడికి ఒక్క సుక్క నీళ్ళు లేదు. వాళ్ళకు ట్యాంకర్లు నిన్న రెండు మూడు ట్యాంకర్లు పోసిరు. ఇటు ముఖం ఒక్కడు వచ్చా కదా మొత్తం ఒక్కటి మళ్ళీ ఒక్క సుక్క లేవు. ఇప్పుడు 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 ఇట్లా పోసింది మళ్ళీ ఏంది మాకు పండుగ పండుగ పోతుంది. మేము పిండి కాదు పండుగ వెళ్తున్నామా?
ఇప్పుడు వచ్చాక ఎంతసేపు వచ్చింది?
అరే చూడు, అది చూడు బిడ్డ, నేను చూడు.
ఆ, ఎంతసేపు వచ్చింది?
ఎందుకు మాకు పోచమ్మ కాడ నీళ్ళ వాటర్ ఉంటే ఆ బోరింగ్ ఎక్కడ తందున్నది? అది ఎందుకు బంద్ చేసిండ్రు? అది ఎందుకు బంద్ చేసిండ్రు? నీళ్ళ కబ్బడి మా నీళ్ళ మా వాడ మా వాడ ఓట్లు వేయలేదా మేము? మా వాడకు మనుషులు లేవా? మేము ఆడలేం కదా, గాడిదలమా? అడగటం లేరా? మొగలు లేరా? ఆ స్నానం ఎప్పుడు చేయవు నువ్వు? నీళ్ళేవి స్నానం చేసిన అంటే నీళ్ళేవి. మేము ఎట్లా చేయాలి స్నానం? పిల్లల తల్లం, ఇల్లు కడుక్కోవాలి, బట్టలు పిండుకోవాలి, స్నానం చేయాలి, బాత్రూమ్కి పోదాను ఒక నీళ్ళ కుక్కలు. మరి ఎక్కడ ఎత్తుకొచ్చుకో మేము? ఆ మూడున్నర అయితే బతుకమ్మ కాడికి పోయినామంటాను. మరి నీళ్ళు ఎక్కడ తెచ్చుకో?
అది కాదు, స్నానం లేకుండా బతుకమ్మ
ఏ లెక్క పడి రాము మేము. మూడున్నర అయితే నువ్వు బతుకమ్మ పేరుపలే అంటారు. నీళ్ళు ఎక్కడ తెచ్చుకొచ్చుకో మేము? నాలుగు గంటల కంచి లేచిన ఒక్కొక్క ఆడిది. మా పోచమ్మ కాడ బోరింగ్ ఎందుకు? మా పోచమ్మ కాడ బోరింగ్ మాకు బాగు చేయాలి. మాకు దేవస్థానం కాడ నీళ్ళు ఉండాలి. ఆ.
ఆ, చెప్పు ఇప్పుడు ఇప్పుడు ఆ, ఇప్పుడు ఎంతసేపు వచ్చింది? ఎన్ని ఒక్క బిందె?
ఒక్కటే బిందె,
చూడు నువ్వు చూడు
ఒక బిందె మాకు చాలా.
ఎప్పుడు పండుగ బందే నల్లలు, ఎప్పుడు
నీళ్ళ ట్యాంకి డబ్బాలు తెచ్చుకొని స్నానాలు చేస్తాను.
అరే ఇల్లంతా పిల్లలు ఇస్తలేవాడు.
ఇస్తలేరు. పొలగాడు ఉన్నాడు.
ఏంటి?
బోర్ వేసి త్రీ ఇయర్స్ అవుతుంది. బోర్ వేసి త్రీ ఇయర్స్ అవుతుంది. ఒక వన్ ఇయర్ వాడిల్లు. వన్ ఇయర్ వాడిన తర్వాత వన్ ఇయర్ వాడిల్లు. వాడిన తర్వాత ఏమైంది? ఒక ప్రాబ్లం వచ్చింది. ఒక వన్ టైం రిపేర్ చేసిల్లు. ఇక తర్వాత దీని వ్యవస్థ మర్చిపోయింది. ఇక ఆల్రెడీ ఇలా బోర్ ఉంది, ఇగో ఇలా బోర్ ఉంది, ఇలా మోటార్ ఉంది.
ఉన్నది,
ఇగో ఇలా వాటర్ చూడండి ఒకసారి, వాటర్ ఎంత ఉన్నాయో, నీళ్లు కూడా ఫుల్ ఉన్నాయి. కనీసం నల్ల రాకపోతే ఆల్రెడీ పట్టుకోవచ్చు. ఒక వంద మంది, ఒక- ఒక యాభై ఫ్యామిలీ పట్టుకోవచ్చు ఇవన్నీ.
ఓకే, మన పోలుకు కూడా మీటర్ పెట్టిల్లు.
ఆ మీటర్
ఆ మీటర్ అక్కడే ఉన్నది. మీటర్ వాళ్ళు వచ్చి అప్పుడు అప్పుడప్పుడు వాళ్ళు కొట్టుకొని పోతారు. ఈ బోర్ ఇక్కడనే పోయింది. ఈ నీళ్లు పోసేదే, ఈ పైపులు వేస్తలేరు, నీళ్లు పోస్తలేరు. నల్ల రానప్పుడు కూడా ఇట్లా పరిస్థితులు
గ్రామ పంచాయతీ పట్టించుకోవాలని వద్దా మనకు? ఇంతమంది కొట్టుకుంటా అలా చేస్తాండే జనాలు. నీళ్ళ పండుగ పొట్టు ఇప్పుడు నీళ్ళకి అవసరం ఇప్పుడు ఇవి.
అరే ఇది ఒక్కసారి కాదు, ప్రతి ఒక్కసారి ఇదే.
ప్రతి పండుగకి ఇదే ఇబ్బంది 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 ఇబ్బంది. ఆయన అడిగితే ఏమంటాడు, నాకేమెరక ఒక్క పని ఉండి నిండుతలేదు, అది చేతలేదు, వాళ్ళని అడగాలి, గ్రామ పంచాయతీ అడగాలి ఆయన అంటాడు.
నా పెళ్లి చేసే పి- పెళ్లి చేసే పిల్లలు కూడా పిల్లలు ఇస్తలేడు ఈడ. ఆ నెక్స్ట్ పెళ్లి అయితే అడుగుతాడు పిల్లలు
మీ ఊరికే నీళ్ళే చక్కగా పిల్లలు
పిల్లలు కూడా ఇస్తలేరు వాళ్ళు. ఇల్లందుకు పిల్ల పిల్లలు ఇద్దామంటే నీళ్ళు మీ ఇంటికి నడ వస్తలేవు కదా, పిల్లలు ఇస్తలేరు వాడు.
మయామి సార్ నేను ఈ రోజు స్నానం చేయలే. రోజు నీళ్ళు లేవు, పండుగ ఉన్నది, బతుకమ్మ పండుగ. బతుకమ్మ ఎట్లా ఎత్తుకపోవాలి? నీళ్ళు లేవు. స్నానం చేయలే.
ఏమంటాను ఇప్పుడు? ఆ, ఏమంటాను ఇప్పుడు? స్వామి, ఐదు రోజులు యాడికి ఒక్క సుక్క నీళ్ళు లేదు. వాళ్ళకు ట్యాంకర్లు నిన్న రెండు మూడు ట్యాంకర్లు పోసిరు. ఇటు ముఖం ఒక్కడు వచ్చా కదా మొత్తం.